అందరికీ నమస్కారం. ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది. ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఇలా చేస్తే ఈ సంవత్సరం అంతా మీకు డబ్బుకు లోటు ఉండదు, కష్టాలు లేకుండా జీవిస్తారని పండితులు చెప్తున్నారు. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలతో ఉగాది రోజున ఒక పని చేస్తే మీ ఇల్లు సిరుల వర్షంతో నిండిపోతుంది. మరి ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిందని మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో హిందువులందరికీ అయోధ్య నుండి రాములవారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలను శ్రీరాముని దివ్య ఆశీస్సులుగా భావించి అందరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. ఇటువంటి శక్తివంతమైన అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున శ్రీరాముల వారి అక్షింతలతో పూజ చేస్తే రాముల వారి అనుగ్రహం వల్ల కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో అదృష్టం కలిసి వచ్చి ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారని పండితులు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీ మన తెలుగు నూతన సంవత్సరం ఉగాది పండగ వచ్చింది. కాబట్టి ఈ పర్వదినాన అయోధ్య అక్షింతలతో ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతుడికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరాముడికి పరమ భక్తుడి కాబట్టి ఈ ఉగాది రోజున శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై అనుగ్రహాన్ని చూపిస్తాడు. ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది రోజున ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్ర లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఈరోజు ఇంట్లో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తర్వాత మీకు కావలసినన్ని అయోధ్య అక్షింతలను భద్రంగా బయటకు తీయండి. రాములవారి అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైన అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలి అంటే, ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆవు పాలల్లో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకొని పసుపు కలిపిన ఆవు పాలను అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేస్తే అయోధ్య అక్షింతలకు మరింత శక్తి వస్తుంది. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని తర్వాత పూజ గదిలో ఉన్న దేవుని పటానికి కూడా శుభ్రం చేసి శ్రీగంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత రాముల వారి ఫోటోను చామంతి పూలతో అలంకరించాలి. తర్వాత రాముల వారి ఫోటోను చామంతి పూలతో అలంకరించాలి. మీ దగ్గర ముత్యాల దండలు కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటి రాముల వారి పటాన్ని అందంగా అలంకరించండి.
ముత్యాల దండలు లేకపోయినా పువ్వులతో దండగుచ్చి రాములవారి పటాన్ని అందంగా అలంకరించండి. ఇలా రాములవారి చిత్రపటాన్ని అలంకరించిన తర్వాత ఒక పదకొండు తమలపాకులు తీసుకొని ఒక్కొక్క ఆకుపైన గంధంతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అని రాసి ఆ తమలపాకులను పూజ గదిలో ఉంచండి. అలాగే అయోధ్య అక్షింతలు కూడా రాములవారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించే ముందు పూజ పూజ గది దగ్గర బియ్య పిండితో ముగ్గు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు పూజ గది ముందు ముగ్గు వేసి ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది. ఏ స్త్రీ అయితే పూజ గదిలో దేవుడి ముందు ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీ ఏడు జన్మల వరకు సుమంగళిగానే మరణిస్తుందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఇంట్లో మహిళ ఉన్నప్పుడు పొరపాటున కూడా అయోధ్య అక్షింతలను ఎట్టి పరిస్థితులను కూడా తాకకూడదు. అలా చేస్తే పవిత్రమైన అక్షింతలు అపవిత్రం అవ్వవచ్చు. నూతన సంవత్సరం ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం, కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఈ రోజున చేసే పూజల్లో దేవుడి నైవేద్యంగా ఉగాది పచ్చడిను సమర్పించండి. తర్వాత దేవునికి ఆరతి ఇచ్చి ఒక కోరిక కోరుకొని దేవుడికి గంట కొడితే మీరు అనుకున్న కోరిక నెరవేరి దేవుడి దగ్గరికి చే చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత చివరికి పూజించిన అక్షింతలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు తన తలపైన వేసుకొని ఐదు అక్షింతలను వేయండి. ఉగాది రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి కొత్త సంవత్సరం అంతా కూడా ఏ కష్టాలు రాకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఉగాది రోజున చేయవలసిన మరో ముఖ్యమైన పని ఏమిటి అంటే, ఉగాది రోజు తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం రోజు కాబట్టి ఈ రోజున మీ పూజా గదిలో పంచాంగం ఖచ్చితంగా పెట్టుకోవాలి. విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లలితా సహస్రం వంటి జ జపిస్తే చాలా మంచిది. దేవుడికి పెట్టిన ఉగాది పచ్చడిను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళినప్పుడు పవిత్రమైన అక్షింతలను తలపైన వేసుకొని వెళ్తే రాముల వారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో పూజ చేసి తులసి మొక్క కూడా పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం. కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తవారింట్లో మొదటిసారిగా వంటగదిలో పాలు పొంగించేటప్పుడు రామాలయం నుండి వచ్చిన ఈ అక్షింతలలో ఒక రెండు గింజలు పాలల్లో వేసి పాలు పొంగించవచ్చు. ఇలా చేస్తే అత్తమామలతో సత్సంబంధాలు బలపడతాయి. రాముడితో పాటు హనుమంతుడి ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఈ పవిత్రమైన అక్షింతలను మీ పిల్లలపై తలపై వేసి దీవిస్తే మంచి విద్యా బుద్ధులు లభిస్తాయి.
అలాగే వివాహమైన వారు వేసుకుంటే దాంపత్య జీవితంలో ఎటువంటి కలహాలు లేకుండా ఆనందంగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు. మరి ప్రతి ఒక్కరూ ఉగాది రోజున అయోధ్య అక్షింతలతో ఈ పనిని చేసి ఈ సంవత్సరం అంతా కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. ఇంకొక విషయం ఏమిటి అంటే, మా దగ్గర ఎక్కువగా అయోధ్య అక్షింతలు లేవు అనుకునేవారు మీ ఇంటిలో ఎలా ఎంతమంది ఉంటే అన్ని అక్షింతలను రెట్టింపుగా తీసుకోండి. అంటే మీ ఇంట్లో నలుగురు ఉంటే ఎనిమిది అక్షింతలు, ఐదుగురు ఉంటే పది అక్షింతలు తీసుకొని వాటిని ఇందాక చెప్పుకున్న విధానంగా శుద్ధి చేసి వేరేగా పెట్టుకొని మరికొన్ని అక్షింతలతో అక్షింతలను చేసి శుద్ధి చేసిన అక్షింతలను ఆ అక్షింతలతో కలిపి శ్రీరాముల వారి పటం ముందు పెట్టి పూజించండి. ఒకవేళ మీ ఇంట్లో శ్రీరాముల వారి చిత్రపటం లేకపోతే ఉగాదిలోపు మీ పూజ గదిలో శ్రీరాముని వారి చిత్రపటాన్ని తెచ్చిపెట్టుకోండి. శ్రీరాముల వారి చిత్రపటం ఉన్న ఇంటిలో సుఖ సంతోషాలకు కరువుండదు. అందులోనూ శ్రీరాముల వారి పట్టాభిషేకం చేసిన ఫోటోను మీ పూజా మందిరంలో పెట్టుకుంటే ఇక మీ కుటుంబానికి తిరుగుండదు. ఒకవేళ మీ ఇంటిలో శ్రీరాముని వారి చిత్రపటం లేకపోతే ఉగాదిలోపు ఇంటికి తెచ్చుకోండి. అలాగే ఉగాది రోజు అయోధ్య అక్షింతలతో మీరు చెప్పుకున్న విధానంగా పూజలు చేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందుతుంది. ఆనందంగా జీవించండి. రామాయణ కథలో ప్రతి పాత్ర మహోన్నతమైనదే. లక్ష్మణుడి భార్య ఊర్మిళ పాత్ర కూడా వినూత్నంగా కనిపిస్తుంది. రాముడి వెంట అడవికి వెళ్తానంటే భర్తను వాదించలేదు. అంతేకాదు, తన భర్త నిద్రాహారాలను తీసుకొని పద్నాలుగేళ్లు నిద్రా వ్యవస్థలోనే ఉండిపోతుంది. ఆమె చరిత్ర గురించి జానపద గానాలో కోకొల్లలుగా వినిపిస్తాయి. రావణ సంహారం జరిగిపోయింది. రాముడు సీతా సమేతుడై అయోధ్యకు చేరుకున్నాడు. సుగ్రీవుడు, విభీషణుడు, హనుమ, గుహుడు తదితర ఇతరుల సమక్షంలో ఆధ్వర్యంలో శ్రీరాముడు పట్టాభిషిక్తుడవుతాడు. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు రాముడు సభలో పరివారంతో కొలువుతీరి ఉంటాడు. తక్షోప చర్చలు రామ రావణ యుద్ధ ప్రస్తావన వస్తుంది. పద్నాలుగేండ్లు నిద్రాహారాలు లేని మనిషి మాత్రమే ఇంద్రజిత్తును చంపగలడని అతనికి వరం ఉన్నది. అందుకే లక్ష్మణుడి చేతిలో హతమవుతాడు అని సభలోని ఒకరు గుర్తు చేస్తారు. అది విని రాముడు ఆశ్చర్యపడతాడు. అప్పుడు రాముడు లక్ష్మణుడి వద్ద చూసి, నాయనా, పద్నాలుగేండ్లు ఒక్క క్షణం కూడా నిద్రించలేదని నాకు తెలుసు. నీ నిద్ర అయోధ్యలో అంతఃపురంలో ఉన్న ఊర్మిళ అనుభవించిందని కూడా తెలుసు. కానీ రోజు నీకు అందించిన ఆహారాన్ని నువ్వేం చేసేవాడివి అని అడిగాడు. ఆ ఆహారాన్ని చెట్టు తొర్రలో దాసేవాడినని సమాధానం ఇచ్చాడు లక్ష్మణుడు. లక్ష్మణుడు ఎన్నడూ అసత్యం పలకడు. కానీ తమ్ముడిని సరదాగా పరీక్షించాలనుకున్నాడు రాముడు.
సేవకులను పిలిచి వనవాస కారణంలో తాను విడిది చేసిన ప్రదేశాల్లో లక్ష్మణుడు చేసిన చెట్ల తొర్రలో పద్నాలుగేండ్లకు సరిపడా ఆకులున్నాయి లేవో పరిశీలించమని చెప్పాడు. సేవకులు వెళ్ళి ఆయా గుర్తుల ప్రకారం ఆకులను సేకరించారు. మొత్తం లెక్కకు ఏడు ఆకులు తెగ్గాయని రాముడికి విన్నవించారు. అప్పుడు రాముడు లక్ష్మణుడితో, ఈ పద్నాలుగేండ్ల కాలానికి ఏడు రోజుల భోజనం మాత్రమే సరిపోయిందన్నమాట అని అన్నాడు. దానికి లక్ష్మణుడు, అన్నా, ఆ ఏడు ఆకులు మనమిద్దరం భోజనం చేయలేదు, అందుకే ఆకులు తక్కువగా ఉన్నాయి అని మన తండ్రి గారి మరణ వార్త తెలిసిన రోజున ఆహారం తీసుకోలేదు. సీతమ్మ అపహరణ రోజున కూడా మనం తిండి ధ్యాసే లేదు. మైరావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన నాడు ఆహారం లేదు, తినే అవకాశమే లేదు. ఇంద్రజిత్ బాణంతోనే నేను మూర్ఛిల్లిన రోజు నాకు అది ఆ మర్నాడు యుద్ధంలోనే గడిచిపోయింది. రావణుడు చనిపోయిన రోజున మరునాడు కూడా మనం ఉపవాసం చేశాం. ఈ ఏడు సందర్భాల్లో నాకు ఆహారం అందలేదు, అందుకే ఏడు ఆకులు తక్కువగా ఉన్నాయి అని చెప్పాడు లక్ష్మణుడు. ఆ మాటలతో లక్ష్మణుడితో పాటు ఊర్మిళ చేసిన త్యాగం శ్రీరాముడి మనసును కరిగించింది. లక్ష్మణుడితో కలిసి అయోధ్య పరిపాలించమని ఊర్మిళకు వరమిస్తాడు రాముడు. అందుకే నిరాకరించిన ఊర్మిళ ప్రభువుని పాదపద్మాలకు ఎవరేమి సమర్పించినా అది నా చేతి మీదుగా వచ్చేలాగా ఇస్తే చాలు అని కోరింది. ఆమె కోరిక కలియుగంలో నెరవేరింది. జగన్నాథుడు కొలువు తీరిన పూరీ క్షేత్రానికి విమలాదేవి పాలకురాలు. ఆవిడే పూర్వజన్మలో ఊర్మిళ అని చెప్తారు. పూరీల స్వామివారికి నివేదించే ప్రసాదాలన్నీ కూడా ముందుగా విమలాదేవికి నైవేద్యం పెడతారు, తర్వాతే జగన్నాథుడికి సమర్పిస్తారు. మొత్తానికి ఊర్మిళ త్యాగం ఇంద్రజిత్కు శాపంగా, లక్ష్మణస్వామికి వరంగా మారింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆ రాముల వారి అక్షింతలను ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి అక్షింతలను ఎవరు కూడా.